తెలంగాణ అసెంబ్లీలో ముదురుతున్న రచ్చఘాటు వ్యాఖ్యలతో స్పందించిన సీఎం రేవెంత్ రెడ్డి గతం గురించి మాట్లాడాలనుకుంటే ప్రత్యేకంగా సమయం కూడా పెట్టుకుందామన్నారు సీఎం రేవెంత్ రెడ్డి. గవర్నర్ ప్రసంగంపై శనివారం సభలో చర్చ ప్రారంభం కాగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల మధ్య వాగ్వాదం నెలకొంది.
కాగా సీఎం రేవెంత్ రెడ్డి సభలో మాట్లాడుతూ ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ సలహాలు సూచనలు ఇస్తే తీసుకుంటామని చెప్పారు. అయితే అందుకు భిన్నంగా మాట్లాడటం సరికాదన్నారు. గతంలో కేసీఆర్, హరీష్ రావుకు రాజకీయ భిక్ష పెట్టిందే కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు గురించి నాడు టీఆర్ఎస్ తరపున ఎవరూ మాట్లాడలేదన్నారు. మా పార్టీ తరపున పీజేఆర్ మాత్రమే మాట్లాడారని పేర్కొన్నారు. ఎన్ఆర్ఐ అయిన కేటీఆర్కు అవకాశం ఇచ్చిందే కేకే మహేందర్ రెడ్డి అని గుర్తు చేశారు. తమకు 5 ఏళ్ల సమయం ఉందని, వాటిని అన్నింటినీ బయటికి తీస్తామని, సవివరంగా మాట్లాడతామని అన్నారు. కేసీఆర్కు రాజకీయంగా అవకాశం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఎంపీగా, కేంద్ర మంత్రిగా కేసీఆర్కు కాంగ్రెస్ ఛాన్స్ ఇచ్చిందని పేర్కొన్నారు.
నిర్మించుకొని తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ ఉద్యమంలో ముందు భాగాల నుండి నిలబడి కొట్లాడితే ఎన్ఆర్ఐ అంటే నాన్ రిలయబుల్ ఇండియన్ కింద మేనేజ్మెంట్ కోటాలో ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకొని అక్కడ ఆ కేకే మహేందర్ రెడ్డి గారిని అన్యాయం చేసి ఈరోజు ఇక్కడికి వచ్చిండ్రు. కాబట్టి ఈరోజు గతం గురించి అధ్యక్ష, ఒకవేళ మా మిత్రులకు ఒకవేళ వాళ్ళకు అంతగా గతం గురించి చర్చించాలనే ఆలోచన ఉంటే ఒక రోజు మొత్తం తమరు సమయం ఇవ్వండి. తప్పకుండా జూన్ 2, 2014 కంటే ముందు జరిగిన 55 సంవత్సరాల పరిపాలన మీద సంపూర్ణమైన చర్చ ఇక్కడ పెడదాము. ఈరోజు ఇక్కడ జరుగుతున్న చర్చ జూన్ 2, 2014 నుంచి జరిగిన పరిపాలన, చేసిన విధ్వంసము.